నిఘా న్యూస్ కి స్వాగతం. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం టి అర్జాపురం పంచాయతీ పి కోట్నాబెల్లి గ్రామంలో కొండదొర చెందిన గిరిజనులు పదకొండు కుటుంబాలని గిరిజనుల ఇంటి వద్దకు వెళ్లి విద్యుత్ అధికారులు మీటర్ వైర్లు కట్ చేశారు. రాత్రి వేళలో చంటి పిల్లలతో జ్వరంతో ఇబ్బంది పడుతున్న అధికారులకు దయాదాక్షిణ్యం లేకుండా కరెంటు కనెక్షన్ కట్ చేయడం చాలా అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఎనిమిది సంవత్సరంలో యాభై యూనిట్లు ఉచిత విద్యుత్ అని చెప్పింది. తర్వాత వంద యూనిట్లు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో రెండు వందల యూనిట్లు వాడిన ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ ఇచ్చారు. నేటికి పదిహేను సంవత్సరాల నుండి మాకు ఎటువంటి బిల్లులు ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల నుండి ప్రభుత్వమే విద్యుత్ బిల్లులు చెల్లించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధిక బిల్లులు రావడంతో చెల్లించలేకపోయాం. మాకు తూబెలక్ష్మి పదిహేను వందల రూపాయలు వాయిదాకి కట్టడం జరిగింది. పూర్తి కట్టలేదని కూడా కరెంటు కూడా కట్ చేశారు.
చిన్నపిల్లలతో కూడా ఇబ్బంది పడవలసిన ఇబ్బందులు పడుతున్నాం. చంటి పిల్లలతోని దోమల్లోని ఫ్యాన్లు లేక ఏం దోమలతోని ఇబ్బంది పడుతున్నాం. ఈ చంటి పిల్లలు చూడండి ఒక్కసారి. మీకు ధర్మ ప్రకారం అయితే ఇది న్యాయమంటే అలాగే చేయండి. ఇది మీ జేఈ గారు చెప్పారు, జేఈ గారు చెప్తారు, మా వాళ్ళు పై అధికారులు చెప్తున్నారు. మేము వచ్చి కట్ చేయకపోతే మేము చెప్తే మా ఉద్యోగాలు ఎగిరిపోతాయి, మేము వాళ్ళు చెప్పినట్టు మేము చేయకపోతే అనేసి వాళ్ళు అంటున్నారు. జేఈ గారు చెప్తున్నారు, లేకపోతే ఎవరు చెప్తారు పెద్ద అధికారులు. మాము ట్రైబల్స్, మాము మాకేం తెలియదు, మీరే మాకు న్యాయం చేస్తారని మరి మరి మిమ్మల్ని కోరుకుంటూ.
ఇబ్బంది పడుతున్నాం. మాకు లైన్ మ్యాన్ గారు కరెంటు కట్ చేసేసారు. చీకట్లో వంట చేసుకోవాల్సి వస్తుంది.
అండి. మేము పది సంవత్సరాల కాడ నుంచి కరెంటు బిల్లు కట్టొద్దంటే మేము కట్టడం మానేసామండి. అయినా సరే కానీ కడతాము అనేసి అంటే వచ్చి లైన్లు కట్ చేసేస్తున్నారు. మేము మళ్ళీ నెలకి ఇంత కట్టుకోండి అని చెప్పితే కట్టుకున్నందుకు కూడా కొంతమంది కట్టుకున్నారు కూడా. కట్టుకున్నప్పుడు కూడా వాళ్ళు లైన్లు కట్ చేసేస్తున్నారండి. ఎందుకంటే మరి వాళ్ళు కట్టుకుంటారు కదా, లైన్లు ఎందుకు కట్ చేస్తారని అడిగితే మాకు జేఈ గారు పంపించారు కట్ చేసామనేసి, అందుకే మరి కట్ కట్ చేసేస్తాను అనేసి అన్నారండి. మరి ఇప్పుడు మా అబ్బాయి చూడండి, ఇది ఏం అన్యాయం అండి కరెంట్ ఇలా తప్పించడం.
ఈరోజు పాతకొట్నబెల్లి గ్రామాల్లో పదకొండు గిరిజన కుటుంబాలకి విద్యుత్ అధికారులు అధిక బిల్లు వచ్చాయని చెప్పి కట్ చేశారు. తక్షణమే ఆ గిరిజన గ్రామానికి గిరిజనులకు విద్యుత్ పునరుద్ధరించాలని మీ సిపిఎం పార్టీగా ఈ కాగడాలతో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరంలో వంద యూనిట్లు వారికి ఎస్సీ ఎస్టీ గిరిజనులకి అందరికీ ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి ఆ రోజు అమలు చేశారు. ఇప్పటికీ కనీసం పదమూడు సంవత్సరాలు అవుతుంది, విద్యుత్ బిల్లులు తీయడమే పరిస్థితి లేదు. ఈ మధ్య కాలంలో ప్రతి కుటుంబం ఏదైతే కొట్నపల్లి గ్రామంలో తూబే లక్ష్మి అనే ఆ మహిళ పదిహేను వందల రూపాయలు మొన్న కరెంటు బిల్లు కట్టింది. మరో వాయిదాల్లో మరి కొంత కడతామని చెప్పి బతిమాలా సరే విద్యుత్ అధికారులు లైన్లన్నీ కట్ చేసి పారేశారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల నుండి ప్రభుత్వమే దాన్ని భరాయించి ఏ అయితే అధిక బిల్లులు వచ్చాయో ఆ బిల్లులన్నీ కూడా ప్రభుత్వం కట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు అనకాపల్లి నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాల్లో అనేక గ్రామాల్లో అధిక బిల్లులు వచ్చాయని చెప్పేసి విద్యుత్ అన్ని మొత్తం కట్ కట్ చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు రోలుగుంట మండలంలో మన పెద్దపేట గ్రామంలో కూడా అదే పరిస్థితి జరిగింది. అలాగే మన కొట్నాబెల్లి పంచాయతీ పరిధిలోని గదప్పాలెంలో కూడా అదే పరిస్థితి ఉంది. అన్ని గ్రామాల్లో కూడా గ్రామంలోని సుమారు ముప్పై మంది నలభై మంది ఉంటే ఒక పది మంది కుటుంబాలు విద్యుత్ కనెక్షన్ కట్ చేస్తున్నారు. కొండశిఖర్ గ్రామానికి కొండ ఆనుకొని ఉండడం వల్ల దోమలతో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది ఈ రోజు పాత పద్ధతిలోనే చీకట్లో బతకవలసి వస్తుంది. అందుకని విద్యుత్ అధికారులు తక్షణమే కట్ చేసినటువంటి విద్యుత్ బిల్లులకి వెంటనే పునరుద్ధరించాలని మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం.